శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడంట. బద్ధకస్తుడు ఏమవుతాడంటే దరిద్రుడు అవుతాడని సామెతల గ్రంథంలో రాయబడింది. మనం ఎప్పుడైతే శ్రద్ధ కలిగి, శ్రద్ధ అంటే ఏంటంటే కష్టపడడం, కష్టపడే మనస్తత్వం, కష్టపడే స్వభావం, లేవనెత్తబడాలని ఒకడికి దేవుడు సామర్థ్యత కలుగు చేసినప్పుడు ఆ శ్రద్ధతో ఉంటాడు. కష్టానికి, నష్టానికి, బాధకి వెనక్కి వెళ్ళిపోయాడు, వెనక్కి వెళ్ళడు, నిలబడతాడు. నిలబడి లేవనెత్తబడతాడు. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు నీకు సామర్థ్యతను అనుగ్రహించే దేవుడు, నీకు బలాన్ని అనుగ్రహించే దేవుడు ఆయన, నీకు శక్తిని ఇస్తాడు ఆయన. హల్లెలూయా. బైబిల్లో రాయబడింది, బైబిల్లో రాయబడింది. కనుక మనకు భాగ్యాన్ని సంపాదించే సామర్థ్యత నీకు ఆయన కలుగు చేస్తాడు ఆయన. ఆమేన్. మనం ఏం చేయాలంటే శ్రద్ధగా ఉండాలి. మనం ఏం చేయాలంటే శ్రద్ధ, ఆసక్తి, దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా మనం ఉండాలి. ఆది కాండం 27వ అధ్యాయం 20 వచనం చదువుకుందాం.
అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికెనని అడుగగా, అతడు, నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాని రప్పించుట చేతనే అని చెప్పెను.
ఆమేన్. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, ఇంత శీఘ్రముగా అది నీకెట్లా దొరికెనని అడుగగా అతడు, నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దానిని రప్పించుట చేతనే అని చెప్పాను. ఎవరు చెప్తున్నారంటే యాకోబు చెప్తున్నాడు. ఎవరి దగ్గర చెప్తున్నాడంటే తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గర చెప్తున్నాడు. ఇస్సాకు వృద్ధుడైపోయాడు, చాలా వృద్ధుడైపోయాడు, కంటి చూపు కూడా కనబడటం లేదు, చాలా వృద్ధాప్యమైన స్థితిలో ఉన్నాడు. అలాంటి సమయంలో ఏశావును పిలిపించాడు. ఏశావు తన మొదటి కుమారుడు, పెద్దవాడు, ఇద్దరు ట్విన్సే. ఏ కవలైనైనా కూడా పెద్దవాళ్ళు పెద్దోడే కదా, పెద్దోడు పెద్దోడే. ఏమ్మా, ఈమె పెద్ద, ఆమె పెద్ద, పాప పైన ఆమె పెద్ద, ఏశావు పెద్ద. 5 నిమిషాలు 10 నిమిషాలు తేడా. ఏశావుని పిలిచాడు, ఇదిగో నేను వృద్ధుణ్ణైపోయాను, నా కంటి చూపు కూడా కనబట్టలేదు, చెవులు కూడా నాకు సరిగా వినబట్టలేదు, నా కుమారుడా నీకు ఒక చిన్న పని చెప్తాను, అది చెయ్యి, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. తండ్రిగా నేను కోరుకునే విధానంగా నేను నిన్ను దీవించాలని కోరుకోబోతా ఉన్నాను, నిన్ను దీవించాలని ఆశీర్వదించాలని ఆరాటపడుతున్నాను. అప్పుడు ఇస్సాకు ఏశావుని తన మొదటి సంతానమైన కుమారుణ్ణి పిలిచి, నేను నిన్ను ఆశీర్వదించాలి, నువ్వు వెళ్ళి నా కొరకు వేటాడతావో లేకపోతే ఏం చేస్తావో ఒక మాంసం, ఏట మాంసం తీసుకొని వచ్చి అది ప్రిపేర్ చేసి అది నాకు తీసుకొని వచ్చి నాకు ఇచ్చినట్లయితే నేను భుజించి నిన్ను నేను శీఘ్రంగా ఆశీర్వదించాలని నాకు ప్రేరేపణ ఉంది, నాకు ఆరాటంగా ఉన్నాను, త్వరగా వెళ్ళు నా కుమారుడు అన్నాడు. ఈ మాట చెప్పినప్పుడు వెంటనే వాళ్ళ తల్లిగారైన ఏశావు యాకోబు తల్లిగారైన రిబ్కమ్మ వినింది. వినేసి వెంటనే గోడజాటును విని ఆయన అట్ట పోవడమే యాకోబును పిలిచింది. యాకోబు ఇట్రా రా రా అనింది. ఏందమ్మా అంటే, నువ్వు త్వరగా నేను చెప్పినట్లుగా చేయి, అదిగో మన మందలో ఉన్న 2 మేకలను తీసుకొని దాన్ని వధించి దాన్ని తీసుకురా, నేను చక్కగా వంట చేస్తా, నేను చెప్పినట్టు చేయి, నీకు ఆశీర్వాదం కలగబోతుంది అన్నాడు. ఏందమ్మా నువ్వు చెప్పేదంటే, ఏ నేను చెప్పినట్టు చేయి నాయనా నువ్వు అనింది. సరే అని యాకోబు తీసుకొని వచ్చాడు. త్వర త్వరగా వంట వండింది. ఇస్సాకుకి ఏ విధంగా రుచిగా చేయాలో ఆ విధంగా రుచిగా మార్చేసింది వంటని, అద్భుతమైన వంటను చేసేసింది. ఇప్పుడు ఏశావుకి ఏముందంటే రోమములు కలిగిన వాడు, ఆయనకి చేతులు అంతా భుజం అంతా ఇదంతా మేడంతా ఎలా ఉంటుందంటే రోమములు కలిగి జన్మించిన వ్యక్తి ఆయన. హల్లెలూయా. కనుక ఈ వ్యక్తిని మరి ఇస్సాకు ఏం చేస్తాడంటే ఎప్పుడు ఏశావును పిలిచినా తవిడేవాడు, తవిడి చూసి ఆయన ముద్దు పెట్టుకునేవాడు, మాట్లాడేవాడు. దానికి కూడా ఏం చేసిందంటే యాకోబుని ఆ రోమంలాగా వేరే మేక రోమాలు తెచ్చి అంతా అంటించేసింది, అన్నీ రెడీ చేసేసింది. రెడీ అయిపోయిన తర్వాత యాకోబు దగ్గర మరి గిన్నె ఇచ్చింది, ప్లేట్ ఇచ్చింది, ఆ యొక్క భోజనము ఆ యొక్క మాంసాహారం అంతా తీసుకొని వచ్చి ఈ విధంగా అయిపోయిన తర్వాత యాకోబు చేతిలో మంచి భోజనము మాంసాహారం వండించి రిబ్కమ్మ పంపించింది. పంపించిన తర్వాత ఇస్సాకు దగ్గరికి వెళ్ళాడు. నానా ఇదిగో నువ్వు చెప్పినటువంటి ఆ పని నేను చేసి తీసుకొని వచ్చానని తీసుకొని వచ్చాడు. ఆయన కన్ను కనబడటం లేదు, ఏదో మసుగు మసుగ్గా కనబడతా ఉంది. తవుడేడు తవుడుతా ఉన్నాడు, తవుడుతా ఉంటే రోమాలు కనబడతా ఉన్నాయి చేతులకి భుజాలకి అంతటికి. స్వరమేమో యాకోబుగా కనబడుతుంది, శరీరమేమో ఏశావులాగా కనబడుతుంది. నువ్వు నిజంగా యాకోబువేనా? అవును నా తండ్రి, నేను యాకోబును కాదు ఏశావునే. చెప్పు నువ్వు యాకోబు అంటే, కాదు కాదు నేను ఏశావుని, నీ పెద్ద కుమారుని అన్నాడు. అయితే నీకు నా కుమారుడా ఇంత శీఘ్రముగా అది ఎట్లా నీకు దొరికిందంటే, యాకోబు చూడండి ఎంత అద్భుతంగా అబద్ధం చెప్తున్నాడు తీయగా. కొంతమందికి ఎంత వెంటనే వచ్చేస్తుంది కదా. వెంటనే ఆయన అంటున్నాడు, అతడు నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దానిని రప్పించుట చేతనే.
ఈ విధంగా జరిగింది. కొంతమందికి వెంటనే ఎలా వస్తుందో అర్థం కాదు. వెంటనే యాకోబు ఇస్సాకు దగ్గర, తన తండ్రి దగ్గర వెంటనే చెప్పేస్తున్నాడు దానికి కౌంటర్ అబద్ధం. అవునా, దేవుడు అంత త్వరగా చేయించాడా అని వెంటనే అది భుజించి ఆహారం ఆయన తిని సంతోషంగా యాకోబుని ఏశావు అనుకొని ఆశీర్వదించాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమున నేను మీకు ఒక మాట మీద మెసేజ్ చేయాలని త్వరగా నేను ముగిస్తాను, 12:30 లోపల. ఒకే ఒక్క మాట మీద ఇక్కడ ఒక మాట ఉంది, గొప్ప మాట. ఆ మాట ఏంటంటే శీఘ్రముగా. చెప్పండి, శీఘ్రముగా. ఆయన అన్నాడు, నా కుమారుడా ఇంత శీఘ్రముగా అది నీకెట్లా దొరికింది? అది అంత శీఘ్రముగా నీకు ఎంత త్వరగా నీకు ఎలా దొరికింది నా కుమారుడా అన్నాడు. ఈరోజు నేను చెప్పే మాట ఏంటంటే, చెప్పండి, శీఘ్రముగా. బైబుల్ లాంగ్వేజ్లో శీఘ్రముగా అన్నారు. మనము దాన్ని కొంచెం ఉదాహరించి వ్యాఖ్యానించామంటే ఏమంటాం చెప్పండి? త్వరగా, త్వరగా. ఈ మాట రోజు మనం మాట్లాడతాం. రోజు శీఘ్రంగా అనేది మాట్లాడడం. అది కొంచెం తమిళ్లో నుంచి వచ్చింది ఆ వర్డ్. తమిళ్ నుంచి టచ్ అయ్యి మనకు కిందకు వచ్చే లోపల త్వరగా అని వచ్చింది. శీఘ్రముగా అంటారు. డే శీఘ్రమా వాడా నాయన అంటారు. అవునాక? అమ్మా కొంచెం శీఘ్రమవా, అప్పా కొంచెం శీఘ్రమా వాంగు అంటారు. అమ్మా శీఘ్రమా వాంగు, ఏయ్ శీఘ్రమా పండ్రా నాయన, శీఘ్రమా పండ్రా అంటే అర్థమవుతుందా? త్వరగా చెయ్యి, త్వరగా రండి, త్వరగా చేయండి, త్వరగా వెళ్దాం అంటే ఈ మాటని త్వరగా ఇంగ్లీష్లో ఏమంటారంటే క్విక్, క్విక్లీ, ఫాస్ట్, స్పీడ్లీ, ఇంకా షార్ట్లీ. అంటే యాకోబు ఏమనుకున్నాడంటే త్వరగా నేను ఆశీర్వదించబడిపోవాలి, త్వరగా నేను స్పీడుగా ఇన్స్టెంట్గా నేను దేవుని దగ్గర దీవించబడిపోవాలి నా తండ్రి ద్వారా అనుకొని, తల్లి ఏదో చెప్పింది, అమ్మ చెప్పింది, ఓ నువ్వు గమ్ముకున్నావు అమ్మ, బుద్ధి లేదు నీకు, అన్నకు తెలిస్తే రేపు నా పని ఏంది, నా పరిస్థితి ఏంది అనొచ్చు కదా యాకోబు. ఆలోచన వస్తుంది కదా, పెద్దోడే. మరి యాకోబు అలా అనకుండానే వెంటనే అమ్మగారు చెప్పిన వెంటనే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అన్నీ చేసుకుని వెళ్ళి తండ్రి దగ్గరికి వెళ్తే ఆయన దీవించాడు, ఆశీర్వదించాడు. నేను అడుగుతాను, యాకోబుకు వచ్చిందా ఆశీర్వాదం? యాకోబుకు వచ్చిందా దీవెనలు? ఇన్స్టెంట్గా వచ్చేసాయా? త్వరగా ఆశీర్వాదాలు పొందుకున్నాడా? త్వరగా దేవుని దీవెనలు పొందుకున్నాడా? చెప్పండి. చాలామంది జీవితాల్లో దేవుని తెలుసుకున్న వెంటనే త్వరగా అభివృద్ధి చెందాలంటారు, త్వరగా ఆశీర్వదించబడిపోవాలంటారు, త్వరగా కార్యాలు జరిగిపోవాలనుకుంటారు, త్వర త్వరగా నేను అభివృద్ధి చెందాలి, దీవించబడిపోవాలి, ఎదిగిపోవాలి. పుట్టిన బిడ్డ వెంటనే ఎదిగిపోయి అప్పుడే సంపాదించేస్తాడా చెప్పండి? కన్సీవ్ అయిన వెంటనే డెలివరీ అయిపోయి బిడ్డ వచ్చేవాళ్ళని కోరుకుంటామా? జరుగుతుందా అలా చెప్పండి? జరుగుతుందా? 9 నెలలు నవమాసాలు తల్లి గర్భంలో బిడ్డ ఉన్నప్పుడే అది ఆ బిడ్డ బయటకు వచ్చినప్పుడు ఆ 9 నెలలు పూర్తి చేయబడి 3 కిలోలు 3.5 కిలోలు. ఎన్ని కిలోలు ఉన్నాడమ్మా అంటే 3 కిలోలు లేదా 3.5 కిలో. అబ్బా చాలా బరువు, చాలా బలంతో ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఏ విధంగా అయినా త్వర త్వరగా త్వర త్వర ఇప్పుడున్న జనరేషన్ ఎట్లా ఉందంటే త్వరగా త్వరగా త్వరగా, రే టైం టైం అయిపోతుందిరా. ఈ మొద్దుది ఇంకా నిద్రపోతా ఉంది, రాత్రి అంతా ఫోన్ చూసి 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 టైం ఆడ వెళ్ళిపోతుంది. Pinakini express, intercity express late అయిపోతా ఉంది. త్వరగా లేయ్యా తల్లి, ఈ అమ్మగారు నిద్ర లేస్తే కదా, అవునా కాదా? ఇవన్నీ మనం మాట్లాడుకుంటాం మాటలు. వేడి వేడిగా ఉంది చేసిందంతా, త్వరగా కానీ చల్లారిపోద్దురా నాయనా, నువ్వు పని అక్కన పెట్టి తిను అంటారా లేదా? అమ్మలు అంటంలా, తల్లులు అంటంలా, అయ్యా శీఘ్రమా సాపాడు, అదల్లా కాంచిపోని కదా అంటారు భార్య భర్తని. కనుక ఈ విధంగా జరుగుతూ ఉంది. అదే విధంగా దేవుళ్ళో కూడా ఈ యాకోబు ఎలా ఉన్నాడంటే రిబ్కా చేత, తల్లి చేత ప్రేరేపించబడి త్వరగా నేను శీఘ్రముగా ఆశీర్వదించబడిపోవాలని, ఆ ఆశీర్వాదాలన్నీ ఈ బిడ్డ మీదకి వచ్చేవాళ్ళని కదా చాలామంది కోరుకుంటూ ఉంటారు. కానీ మంచిదే కోరుకోవడం, కానీ దాని ప్రకారంగా మనం పోవాలి. చూడండి, ఆ విధంగా పోయిన యాకోబు లైఫ్లో ఏం జరిగింది, ఏం జరిగింది, ఎంత కష్టాలు పాలయ్యాడో, ఎంత వేదన చెందాడో ఆ మాటలు మనం చదువుదాం. ఆదికాండం 31వ అధ్యాయం 40 వచనం నుండి 42 వచనాలు చదువుకుందాం.
పగటి ఎండకును రాత్రి మంచుకును నేను క్షీణించిపోతిని, నిద్ర నా కన్నులకు దూరమాయెను. ఇది వరకు నీ ఇంటిలో 20 ఏండ్లు ఉంటిని, నీ ఇద్దరి కుమార్తెల నిమిత్తము 14 ఏండ్లును, నీ మంద నిమిత్తము 6 ఏండ్లును నీకు కొలువు చేసి తిని.
ఆమేన్.
అయినను నీవు నా జీతము 10 మార్లు మార్చితివి.
చదవండి సిస్టర్.
నా తండ్రి దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడల నిశ్చయంగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసియుందువు.
ఆమేన్. చాలు చాలు సిస్టర్.
దేవుడు నా
హల్లెలూయా. ఇక్కడ యాకోబు చెప్తున్నాడు, ఆదికాండం 31వ అధ్యాయం 40 నుంచి 42 వచనాలు చదివితే ఈ 3 వచనాల్లో యాకోబు ఆ 20 సంవత్సరాలు ఇస్సాకు తన తండ్రిని ఆశీర్వదించి శీఘ్రముగా నువ్వు ఎందుకంత త్వరగా శీఘ్రంగా తెచ్చావంటే అన్నీ చెప్పాడు. అయిపోయిన తర్వాత ఏశావు ఏం చేశాడు? వచ్చిన తర్వాత ఏడ్చాడు, తండ్రి నాకు ఒక్క ఆశీర్వాదం కూడా లేదా అంటే, లేదు నాయన, నేను నిజముగా నువ్వు ఏశావు అనుకొని యాకోబుని ఆశీర్వదించాను అన్నాడు. కానీ యాకోబు ఏశావు ఎక్కడో చంపేస్తాడని మరలా అదే రిబ్కమ్మ ద్వారా ప్రేరేపించబడి ఎక్కడికి వెళ్ళిపోయాడు? రిబ్కా యొక్క అన్నగారైన లాబాను దగ్గరికి వెళ్ళిపోయాడు, సిరియా కాడికి, సిరియా దేశానికి వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడు అక్కడ? 20 సంవత్సరాలు కష్టపడ్డాడు. పగటి ఎండకు రాత్రి మంచుకు, పగలు ఎండ దెబ్బ, రాత్రి మంచు దెబ్బ, రెండు కష్టము. నా కన్నులు నిద్ర లేకుండా పోయినాయి, నీ మందను మేపడమే నా జీవితం అయిపోయింది. ఎన్నో మార్లు నీ మంద విషయంలో ఎంతో నష్టం వస్తే నీవిచ్చిన జీతంలో నేనేం చేశానంటే, ఆ మేకలు గొర్రెలు చనిపోతే నేను డబ్బులు వేసి కొని మళ్ళా కొత్తవి తెచ్చి నీ మందలో జత చేశాను. నీ కూతుర్ల కొరకు నేను ఎన్ని సంవత్సరాలంట? 14 సంవత్సరాలు కొలువు చేశా. నీ మంద కోసం 6 సంవత్సరాలు చేశా. 20 సంవత్సరాల నా జీవితం నీ దగ్గర కష్టముతో నిండుకోపోయింది. వచ్చిందా అభివృద్ధి? వచ్చిందా ఆశీర్వాదం? వచ్చిందా దీవెన? కొంతమంది షార్ట్ మెథడ్లో ఎతుకుతారు కదా, షార్ట్ వేలో వెళ్ళిపోతారు. షార్ట్ మెథడ్లో షార్ట్ వేలో జరుగుతూ ఉంటాయి. నాకు అభివృద్ధి వచ్చేవాళ్ళ, నాకు ఆశీర్వాదం వచ్చేవాళ్ళ. లోకస్తులు ఆ విధంగా చేస్తారు, మోసాలతో దగాలతో త్వరగా డబ్బు సంపాదించేవాళ్ళని. కానీ పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు కదా, పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి సంపాదించిందంతా ఆ పాలైపోతూ ఉంటుంది, బూడిద పాలు. కనుక దేవుడు నిన్ను ఆశీర్వదించాలి, దేవుడు నిన్ను దీవించాలి. 20 సంవత్సరాలు కంటికి నిద్ర లేకుండా పోయిందంట యాకోబుకి. కానీ అక్కడ దేవుడు ఎట్లో ఆయనకు తోడుగా ఉన్నాడు, ఆయన ప్రార్థన బట్టి. 14 సంవత్సరాలు లాబాను కుమార్తెల కొరకే సేవ చేశాడు. 6 సంవత్సరాలు మందకే ఆయన అంకితమైపోయాడు. పేడ తీసుకుంటూ అది తీసుకుంటూ గందరగోళం, పశువుల్ని ఆయన కాపలా దారుడిగా మారిపోయాడు 6 సంవత్సరాలు. ఎంత వృధా అయింది. అభివృద్ధి వచ్చిందా? ఆశీర్వాదం వచ్చిందా? దీవెన వచ్చిందా? దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఈ దినాల్లో ఎంతోమంది ఈ విధంగా పరిగెత్తుతా ఉన్నారు. ఆశీర్వాదం కొరకు, దీవెన కొరకు త్వరగా త్వరగా త్వరగా, శీఘ్రముగా, త్వరగా త్వరగా. ఎవరిని త్వరబెట్టకండి.
త్వరపెట్టేది ఎక్కడ ఉండాలంటే దేవుని విషయాల్లో త్వరపెట్టాలి. మనం దేవుని విషయాల్లో తొందర పెట్టే వాళ్ళుగా ఉండాలి. ఆమేన్. త్వరగా డబ్బు సంపాదించేవాలి, త్వరగా మిద్దెలు మేడలు కట్టేవాలి, త్వరగా ఏదేదో కొనేవాలి, ఏదేదో చేయాలని త్వరపెడతా ఉన్నారు. త్వరపెట్టి అప్పులు పాలైపోతున్నారు. ఉన్న ఆస్తులన్నీ కూడా ఊడిపోతా ఉన్నాయి. శాంతి సమాధానం లేకుండా పోతా ఉంది. అవునా కాదా చెప్పండి? అవునా కాదా? కనుక పరిగెత్తి పాలు తాగేదానికంటే ఏం చేయమన్నారు? నిలబడి మంచినీళ్ళు కొంచెం తాగుతాం. పరిగెత్తి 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 పాలు తాగడం, పాలు తాగడం, పాలు తాగడం. నిలబడి నీళ్లు తాగడం మంచిదా? పరిగెత్తి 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 పాలు తాగడం మంచిదా చెప్పండి? దానికి అదే ఇదే అర్థం. కనుక యాకోబు పరిగెత్తి పాలు తాగాలని పరిగెత్తాడు. 20 సంవత్సరాలు నెత్తి నోరు కొట్టుకున్నాడు, నిద్ర లేదు. పశువులను కాసుకుంటూ చీ చే అనుకుంటూ 10 మార్లు జీతం మారుస్తున్నాడంట. జీతం మార్చమంటే ఈ నెలలో ఇంత అంటే మళ్ళీ మార్చేది, వచ్చే సంవత్సరం మళ్ళీ మారుస్తాంలే అనేది. అలాగా 10 మార్లు మార్చాడంట జీతం. ఆయన బాధ అంతా చెప్పుకుంటున్నాడు, ఆయన కష్టమంతా 4 మాటల్లో చెప్పాడు. చాలా ఉంటుంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆశీర్వాదం రాలేదు, ఏదో కొద్దిగా తీసుకొని వచ్చాడు అట్లా. కానీ ఆశీర్వాదం కొరకు ఆయన ఏం చేశాడంటే పెనుగులాడి ప్రార్థన చేశాడు. చూడండి, ఆ మాట మనం చదువుదాం. ఆది కాండం 32వ అధ్యాయం 24 నుంచి చదువుకుందా పోదాం. ఆది కాండం 32వ అధ్యాయం.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలువకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతను ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడు వరిసెలెను. ఆయన తెల్లవార్చున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే కాని నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కాని యాకోబు అనబడదని చెప్పెను.
చాలు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చదవబడిన మాటల్లో ఇప్పుడు ఒక్కడే మిగిలిపోయాడు. మరలా ఒక్కడే పోయాడు. వచ్చిన అందరినీ వదిలిపెట్టి మళ్ళా రాత్రి ఒక్కడే ఎబ్బేకి రేవుని వాళ్ళందరినీ దాటించాడు. భార్యల్ని, పిల్లల్ని, మందని అంతా 2 గ్రూపులు చేసి, ఒక గ్రూప్ ఒక సైడు, ఒక గ్రూప్ ఒక సైడు. ఎందుకంటే ఏశావు 400 మందితో తన అన్న నిన్ను ఎదుర్కొనుటకు రాబోతున్నాడు అని సమాచారం వచ్చింది ఆయనకి. న్యూస్ వస్తానే బ్రేకింగ్ న్యూస్ వచ్చింది, తాజా కబురు. వెంటనే భయం వచ్చేసింది. వస్తుందా రాదా? ఆ తుఫాన్ వస్తుందంటే మనకు భయం లేకుండా ఉంటుందా?
చెప్పండి? భయమే కదా, భయం వచ్చేసింది, మరణ భయం. అందులో నేను చంపేస్తాను వాణ్ణి యాకోబుని. అమ్మ దగ్గరికి వెళ్ళి వాగ్దానం చేశాడు, నీ కొడుకును అని చంపేస్తా నేను. వాడు 2 సార్లు నన్ను మోసం చేశాడు. ఒక్కసారేమో కూర దగ్గర నా జ్యేష్ఠత్వాన్ని తీసేసుకున్నాడు. రెండోది, నాన్న నన్ను ఆశీర్వదిస్తానంటే నేను అలా వెళ్ళి వచ్చేలోగా వాడెళ్ళి గిన్నె పట్టుకొని కూర ఇచ్చి భోజనం ఇచ్చి నాన్న దగ్గర ఆశీర్వాదాలు కొట్టేశాడు. ఇదిగో నీ కొడుకుని చంపేస్తా నేను. నాన్న చనిపోయిన తర్వాత నాన్న బాధలో ఉన్నాడు. ఆయన వెళ్ళిన తర్వాత ఇప్పుడు 20 సంవత్సరాలు అయిపోయింది. మరలా ఇదే కబురు. 20 సంవత్సరాలు మర్చిపోయాడు ఆ వార్త. 20 సంవత్సరాల తర్వాత మరలా రిమెంబరింగ్ న్యూస్ అనమాట, బ్రేకింగ్ న్యూస్. నీ అన్న ఏశావు 400 మందితో వస్తా ఉన్నాడు, వస్తా ఉన్నాడు. ఏ విధంగా వస్తాడనేది తెలియదు, వస్తున్నాడని విన్నాడు. 2 గ్రూపులు చేసి ఒక గ్రూపు మా అన్నకి ఇవ్వండి, ఒకవేళ బతికితే ఈ గ్రూప్ అన్న ఉంటుంది, ఒక మందైనా ఉంటుందని పంపించేసి ఒక్కడే మిగిలిపోయాడు. ఆ రాత్రి ప్రార్థన చేశాడు, పెనుగులాడాడు. బాగా వినండి బిడ్డలారా, ఇది నిజమైన ఆశీర్వాదం, నిజమైన అభివృద్ధి, నిజమైన దీవెన కొరకు ఇప్పుడు ఆ రాత్రి అంతా యాకోబు పెనుగులాడుతా ఉన్నాడు. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడదాం. ఈ నిజమైన ఆశీర్వాదం కొరకు, నిజమైన పరలోకపు దీవెన కొరకు, నిజమైన దేవుని దగ్గర పొందుకునే ఆ అభివృద్ధి కొరకు, ఆ దీవెన కొరకు, ఆ క్షేమము కొరకు, ఆ సమాధానం కొరకు రాత్రి అంతా పెనుగులాడాడు. ఒక నరుడితో పెనుగులాడినట్లుగా యాకోబు రాత్రంతా పెనుగులాడి ప్రార్థించాడు. నన్ను నీవు దీవించు, నన్ను ఆశీర్వదించు, నాకు క్షేమాన్ని దయచేయి అని రాత్రంతా విడిచిపెట్టలేదు. దేవుని పాదాలను పట్టుకున్నాడు. దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడి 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 వదిలిపెట్టలేదు. వదిలిపెట్టకుండా ప్రార్థన చేస్తే దేవుడు శభాష్ అన్నాడు, శభాష్ అన్నాడు. నీ పేరేం పేరు? నా పేరు యాకోబు అన్నాడు. ఇక మీదట నీ పేరు యాకోబు అని పిలువబడదు, నీ పేరు ఇశ్రాయేల్. ఇశ్రాయేల్ ఇప్పుడు ఉందా లేదా ఇజ్రాయేల్? ప్రతిరోజు అదే న్యూస్లో ఇజ్రాయెల్. చిన్న పిల్లోడితో సహా పెద్దోడు దాకా ఇజ్రాయెల్ అనే మాట వినబడతానే ఉంది. యుద్ధ శూరులుగా యుద్ధం చేస్తా ఉన్నారు, యుద్ధం జరుగుతూనే ఉంది. ఇజ్రాయేల్ అనేది ప్రపంచమంతా వ్యాప్తి చెందిపోయింది. ఒక్కనికి పేరు పెట్టబడిన ఆ పేరు నేటికి ఇప్పుడు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రిందట దేవాది దేవుడు తన దూతను పంపించి, నీ పేరు యాకోబు కాదు, ఇక మీదట ఇజ్రాయేల్. ఇజ్రాయేల్ అంటే అర్థం ఏంటంటే దేవుని కుమారులు.
దేవుని యొక్క వారసత్వం ఉందా లేదా ఇప్పటికి? మరి దేవుని యొక్క బైబిల్ అనే చాలామంది ఇదేదో ప్రాచీన గ్రంథము, ఇది ఏమీ లేదని. చూడండి ఎంత పవర్తో యుద్ధం చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఈ యాకోబు పరిస్థితి ఇదే విధంగా అయిపోయింది. 20 సంవత్సరాలు కంటిలో నిద్ర లేదు, ఎండకు వానకు మంచుకి వేదన పడ్డాడంట. నేను చెప్తున్న మాటలు కాదు, ఆదికాండం 31వ అధ్యాయం 40 నుంచి ఆయన చెప్తున్నాడు తన మామైన లాబానుతో. యాకోబే మోసగాడంటే ఈ లాబాను ఇంకా మోసగాడు, మోసం చేసి మోసం చేశాడు. నేనే మోసగాడినంటే నాకన్నా మొండోడు ఉన్నట్టున్నాడు మా మామ. అరే నేనే మోసగాను, నాకంటే జగ మొండి మోసగాడు. హల్లెలూయా. కనుక ఈ విధంగా అయిపోయి బాధపడి చివరికి నిజమైన ఆశీర్వాదం కొరకు, నిజమైన దీవెన కొరకు, నిజమైన అభివృద్ధి కొరకు దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేసినప్పుడు అప్పుడు దేవుడు ఇచ్చాడు నిజమైన త్వరగా త్వరబెట్టే ఆశీర్వాదం ఇచ్చాడు ఆయన. అప్పుడు మార్చ, నీ పేరు ఇంకా యాకోబు కాదు. ఏశావు కాడికి పోయాడు, నీ పేరు ఏం పేరు నాయన? నా పేరు యాకోబు కాదన్న. ఇప్పుడు ఇంకేంద్రా నాయన అంటే ఇజ్రాయేల్. ఎవరు పెట్టారు? దేవుడు పెట్టాడు. నాకు దేవుడు పెట్టాడు. మరలా తన యొక్క స్వదేశానికి వచ్చినప్పుడు అందరూ పేరు అడుగుతున్నారు, ఓ యాకోబు ఎన్ని సంవత్సరాలు అయిందా నిన్ను చూసా అంటే, ఏయ్ నా పేరు యాకోబు కాదురా, ఏందా పేరు మార్చుకున్నావు సిరియా దేశానికి పోయి అంటే, కాదు దేవుడు మార్చాడు, నా పేరు ఇజ్రాయేల్, నా పేరు ఇజ్రాయేల్. భలే ఉంది నీ పేరు ఇజ్రాయేల్ అని. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. లూకా సువార్త 18వ అధ్యాయం 7-8 వచనాలు మనం చదివితే, దేవుడు తాను ఏర్పరచుకునిన వారు దీవారాత్రులు తన గురించి మొర్ర పెట్టుకొనుచుండగా వారికి ఆయన న్యాయము త్వరగా తీర్చడా? న్యాయమైన త్వరగా తీర్చడా? త్వరగా కార్యము చేయడా? చేస్తాడు. ఎప్పుడు? దివారాత్రులు. యాకోబు పెనుగులాడినట్టుగా నువ్వు ఒక రాత్రి పెనుగులాడతావా? ఒక రోజంతా పెనుగులాడగలుగుతావా? ఒక 3 దినాలు ప్రార్థన చేసి ఆ సత్తా దేవుని సన్నిధిలో పెనుగులాడే ప్రార్థన మనకుందా చెప్పండి? పెనుగులాడతామా? ఫ్రెండ్స్తో పోవాలంటే రోజంతా పోతాం, స్నేహితులతో తిరగాలంటే తిరగతాం, ఎవరికైనా సహాయం చేయాలంటే అక్క వస్తావా, అన్న వస్తా, అమ్మ వస్తా, I am coming వెళ్ళిపోతాం కదా. దేవుని పాదాల దగ్గర నువ్వు కూర్చొని కొన్ని గంటలు యాకోబు వలె పెనుగులాడగలుగుతావా? ప్రార్థించగలుగుతావా? దేవుడు ఏమన్నా కఠినమైనోడా? కఠినమైన బండ, రాతి బండన?
చెప్పండి, చెవులు లేనోడా, ఏ వినని వ్యక్తి? ఆనాడు యాకోబు యొక్క పెనుగులాడే ప్రార్థన విని ఇప్పటికీ ఇజ్రాయెల్ దేశం కనబడతా ఉంది, టెక్నాలజీతో కనబడతా ఉంది. అనేక దేశాలు భయపడిపోతా ఉన్నారు, వాళ్ళ సహాయం కావాలని కోరుకుంటున్నారు, వాళ్ళ అత్యధికమైన జ్ఞానము విజ్ఞానం కావాలని లక్షల కోట్లు ఇస్తామని ముందుకు వస్తున్నారు. హల్లెలూయా. ఒక్కని పేరు దేశముగా మార్చబడింది. నేను మీకు తెలియజేస్తున్నాను, ప్రార్థన చేయండి. దేవుడు ఏర్పరచుకున్న బిడ్డలు దీవారాత్రులు మొర్ర పెట్టుకుంటున్నప్పుడు న్యాయం తీర్చడా? త్వరగా నీకు న్యాయాన్ని తీరుస్తాడు, త్వరగా నీకు సమాధానాన్ని పంపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.